ఎలకతోలు ఎంత ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు కాదన్నట్లుగా అబద్ధాల పునాదుల మీద రాజకీయం చేసినటువంటి ఒక రేవంత్ రెడ్డి గారు అహంకారాన్ని ఆభరణంగా పెట్టుకొని ఇష్టం వచ్చినట్లు పరుషమైన పదజాలంతో మాట్లాడుతూ రాజకీయాన్ని చలామణి చేసినటువంటి ఒక రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నాకనైనా అబద్ధాలు మర్చిపోతాడు, అహంకారం మర్చిపోతాడు, హుందాగా వ్యవహరిస్తాడు, ఆ కుర్చీకి వన్నె తెచ్చేటువంటి ఒక రీతిలో వ్యవహరిస్తాడు అని చెప్పని ఆశపడ్డం, ఆశించినాం. కానీ దానికి భిన్నమైనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక వైఖరిని వాళ్ళ ఆఖరికి అంతర్జాతీయ వేదిక అయినటువంటి ఒక దావోస్లో కూడా అటువంటి ఒక చిల్లర ప్రయత్నం చేసిండ్రు. దాన్ని తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలని చెప్పని కోరుకుంటూ ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక కంత్రి లెక్క వ్యవహరించకుండా ఒక హుందాగా ఉండాలని చెప్పని ఆయన వైఖరిలో మార్పు రావాలన్న ఉద్దేశంతో కూడా తెలంగాణ ప్రజల పక్షాన ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని పెట్టడం అయింది. కుక్కతోక గుండ్రాయి కట్టిన సక్కకు కాదని చెప్పడానికి అబద్ధాలు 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 ఆడి అధికారంలోకి వచ్చినాడు. ఇప్పుడు అదే అబద్ధాలు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా కొనసాగింపుకు పాల్పడతా ఉన్నాడు. గోధి ఇండియా 8,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టబోతుంది అని చెప్పని దావోస్లో రేవంత్ రెడ్డి గారు అగ్రిమెంట్ చేసుకున్నట్టుగా మనం వార్తల్లో చూసినాం. కొంచెం లోతుగా వెళ్ళి మీరు రీసెర్చ్ చేయండి, మీరు కూడా చదువుకున్న వాళ్ళు మేధావులు ఉంటారు. మీరు Google లో కొట్టి ఆ కంపెనీకి ఉన్నటువంటి ఒక బ్యాలెన్స్ షీట్స్ ఏంటివి, ఫైనాన్షియల్ డీటెయిల్స్ ఏంటి దయచేసి ఒకసారి చూడాలని చెప్పని నేను కోరుతా ఉన్నాను. దాని authorised share capital 1.5 crore, paid up capital is less than 75 lakhs. దాని మొత్తం యాన్యువల్ ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్లో 27 లక్షలు చూపెడతా ఉంది. దాని 31% ఆఫ్ the షేర్ను ఇంకో కంపెనీకి కూడా అమ్మేసినారు ఫర్ 50 crores of rupees. ఈ మొత్తం మీద 100-150 కోట్ల రూపాయల విలువ లేనటువంటి, 1 కోటి రూపాయలు కూడా యాక్చువల్ ఆపరేటింగ్ రెవెన్యూ లేనటువంటి గోడీ మీడియా 8,000 కోట్ల రూపాయల పెట్టుబడులు ఎట్లా తెలంగాణలో పెట్టబోతుందో రేవంత్ రెడ్డి గారు దయచేసి చెప్పండి. గోధి ఇండియా చెట్ల మీద ఇస్తార్లు కుట్టినట్టుగా ఎట్లా మీరు ఈ లెక్కలు చెప్తా ఉన్నారో తెలంగాణ సమాజానికి దయచేసి అర్థం చేయించాలని చెప్పని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఇది తెలంగాణ ప్రజలను మోసం చేసినట్టు కాదా అని చెప్పని. ఒకవేళ రేవంత్ రెడ్డి గారికి లెక్కలు తెలియవు, లేకపోతే వాళ్ళు చూపెట్టిన కాగితాలు చదవలేకపోయిండు, అర్థం కాకపోతే పక్కన జయేష్ రంజను, ఆ విష్ణువర్ధన్ రెడ్డి ఇద్దరు ఆఫీసర్లు ఉన్నారు, శ్రీధర్ బాబు గారు ఉన్నారు. ఇంతమంది పెద్దలు కలిసి ఎందుకు తెలంగాణ సమాజాన్ని మోసం చేస్తుండ్రో దయచేసి సమాధానం చెప్పాలా? It's a clear glaring example of the shabby investments, a fraudulent investment narrative that they are trying to build in Davos, which Telangana people have to know. ఇకపోతే జేఎస్డబ్ల్యూ ఎనర్జీ అని ఒక కంపెనీ, ఇది old wine in a new bottle లెక్క. ఇది 2022లోనే దీనికి సంబంధించి కేటీఆర్ గారు అగ్రిమెంట్ చేసుకున్నారు 2022లో. దాన్ని మళ్ళా మేము ఇప్పుడు కొత్తగా అగ్రిమెంట్ చేసుకుంటున్నామని చెప్పని వాళ్ళు చెప్తున్న 40,000 కోట్ల రూపాయల పెట్టుబడిలో ఇది కూడా ఒక మేజర్ పెట్టుబడి. ఇది ఆల్రెడీ 22లోనే అయిపోయింది దీని కథ. దీన్ని పట్టుకొచ్చి తెలంగాణ సమాజాన్ని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది గోద్రేజ్ కంపెనీ, ఇది జనవరి 23లో అగ్రిమెంట్ అయిపోయింది, 1 ఇయర్ బ్యాక్. దీన్ని దావోస్లో కొత్తగా చేసుకొని మేము కొత్తగా 40,000 కోట్ల పెట్టుబడిలో ఇది భాగం అని చెప్పని గోద్రేజ్ సంబంధించిన దాన్ని మోసం చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన ట్వీట్ కూడా కేటీఆర్ గారు 16/1/23 నాడు ఆయన ట్వీట్ కూడా చేసినారు. Godrej Agrovet Limited, one of the largest edible oil developers in India, has recently announced a 250 crore investment in Telangana to set up a palm oil processing plant in Khammam. ఇది 1 ఇయర్ కింద కథ. దీన్ని కొత్తగా రేవంత్ రెడ్డి గారు ఏదో కొండందు వెల్కను పట్టినట్టుగా నేను ఇప్పుడు కొత్తగా తెచ్చినా అని చెప్పని రేవంత్ రెడ్డి గారు తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. This is yet another company, Webworks అని చెప్పని, ఇది కూడా గతంలోనే అక్టోబర్లో 5th October నాడు దీనికి సంబంధించిన పెట్టుబడులు తెలంగాణ పెడతామని చెప్పని అగ్రిమెంట్లు అయిపోయినాయి. ఇట్లా తెలంగాణ సమాజాన్ని మోసం చేసేటువంటి ఒక ఔచిత్యం రేవంత్ రెడ్డి గారికి ఎవరిచ్చిండ్రు అని చెప్పని ఈరోజు నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇది మోసం కాదా రేవంత్ రెడ్డి గారు అని చెప్పని ప్రశ్నిస్తా ఉన్నాను. ఇకపోతే ఈ 40,000 కోట్ల కథ కూడా మీకు చెప్పాలా. సింపుల్ లెక్కలు ఇవి. 12,000 కోట్ల రూపాయలు అదాని పెడతానడు అన్నాడు. గోడి ఇండియా 8,000 కోట్లు అంటే 20,000 కోట్లు అయిపోయినాయి. జేఎస్డబ్ల్యూ ఎప్పుడు 2023లోనే 1 ఇయర్ బ్యాక్ అగ్రిమెంట్ అయినటువంటి ఒక జేఎస్డబ్ల్యూ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు 9,000 కోట్లు అని చెప్పి ఆయన చూపెడతా ఉన్నాడు. వెబ్ వర్క్స్ ఏదైతే ఉందో 5,200. ఇంకా మిగతా చిన్న చిన్న ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన గోద్రేజ్ ఆ లెక్కలు తీస్తలేను నేను, ఇంకా 270 250 కోట్ల లెక్కలు తీస్తలేను. ఇవే మనకు 34,000 కోట్ల రూపాయలు ఈ 4 కంపెనీలు. ఒకడేమో నేషనల్ ఫ్రాడ్ అని చెప్పని రాహుల్ గాంధీ గారు అన్నారు, ఆయన 12,000 కోట్లు. మిగతా అంటే 1/3 the 40,000 క్రోర్స్లో 12,000 క్రోర్స్ అంటే 1/3 ఆఫ్ the investments. ఇక మిగతా గోడి ఇండియా అసలు వాడికి అథరైజ్ క్యాపిటల్ లేదు, చెట్ల మీద ఇస్తాను కుట్టినట్టు చెప్తా ఉన్నారు. జేఎస్డబ్ల్యూ పాతదే, వెబ్ వర్క్స్ పాతదే. ఇట్లా అబద్ధాల పునాదుల మీద పెట్టుబడులలో కూడా అబద్ధాలు ఆడితే ఎట్లా రేవంత్ రెడ్డి గారు? పెట్టుబడులలో కూడా అబద్ధాలు ఆడితే ఎట్లా? రాజకీయాల్లో అబద్ధాలు ఆడిండ్రు, అధికారంకి వచ్చిండ్రు, ప్రజలు నమ్మిండ్రు, ఓట్లేసిండ్రు, మీకు వాగ్దానం ఇచ్చిండ్రు, మీ వాగ్దానాన్ని ఫుల్ఫిల్ చేయండి, నమ్మిండ్రు, ఓట్లేసిండ్రు. But then why are you lying now even sitting on the position of the chief minister? ఇది రేవంత్ రెడ్డి గారి పెట్టుబడులకు సంబంధించి, దావోస్ పర్యటనకు సంబంధించి రేవంత్ రెడ్డి గారి యొక్క దుర్మార్గానికి అబద్ధాలను మీడియా సాక్షిగా తెలంగాణ సమాజానికి తెలియజెప్పాలని ఒక ప్రయత్నం. నేను ఎంతమంది అన్నా కదా, ఎలకతోలు ఎంత ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు కాదని చెప్పని ముఖ్యమంత్రి హోదాలో మళ్ళా లండన్కి పోయి లండన్లో కూడా అడ్డమైన మాటలు మాట్లాడింది. Please bring some respect to the chair. వ్యక్తిగా మీకు గౌరవం ఉండాలో ఉండొద్దో మీ ఇష్టం, కానీ కుర్చీకి గౌరవం ఉండాలని ప్రతి ఒక్కళ్ళం కోరుకుంటాం, తెలంగాణ సమాజం కోరుకుంటుంది. అక్కడికి పోయి కూడా తెలుగుదేశం పార్టీ జెండాల రెపరెపల మధ్యన బీఆర్ఎస్ జెండా, తెలంగాణ జెండా నిషాన్ని నేను తొక్కేస్తా అని చెప్పని మాట్లాడటం, తొక్కుకుంటా పోతా అని మాట్లాడటం, ఇష్టం వచ్చినట్టు అహంకారంగా మాట్లాడటం సమంజసం కాదు.
అబద్ధానికి అహంకారానికి నిలువెత్తు రూపం లెక్క ఉన్న రేవంత్ రెడ్డి గారు, మీ వైఖరి మార్చుకోండి. మీరు ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రి అనేటువంటి ఒక సోయి తెచ్చుకోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.